హాయ్ అండి అందరికీ, welcome to our channel Abhi collections. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో అయితే మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఫింగర్ రింగ్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయండి. పంచలోహ ఫింగర్ రింగ్స్ చాలామంది చాలా అడిగారు. సైజెస్ లేవని కొంతమంది, నచ్చిన డిజైన్ అయిపోయిందని కొంతమంది, చాలామంది అయితే ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో చూస్తే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. దాన్ని ఈ ఓవెల్ షేప్ ఉంది కదా, ఇది ఎంతమంది అడిగారు. ఇందులో ఇప్పుడు కలర్స్ కూడా వచ్చేసాయి, చూసుకోండి. మీకు వైలెట్ ఉంటుంది కదా, వైలెట్ కలరు. ఇది లైట్ వైట్లో జస్ట్ మనం వాటర్లో బ్లూ వేస్తాం కదా, ఆ బ్లూ వేసినప్పుడు వస్తుంది కదా లైట్ కలరు, ఆ కలర్ అండి ఇది. దీనికి చాలా లైట్ ఇది. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లోగా ఉంటుంది, గ్రీను. ఇందులో వచ్చేసరికి రుబీ కూడా అవైలబుల్ ఉంది. ఓకేనా? ఈ మోడల్ కావాలనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఓకేనా? మీకు ఏ సైజ్ కావాలో సైజ్ పెడితే నేను మెజర్ చేసి చెప్తాను. ఇప్పుడు ప్రతిదీ చూపించడానికి అవ్వలేదు, అందువల్ల ఇలా నీ మోడల్స్ పెడుతున్నాను. నేను మళ్ళీ ఇవన్నీ డివైడ్ చేసుకొని ఇలా బాక్సుల్లో పెట్టుకుంటాను. ఏ సైజ్కి ఆ సైజు 1.5 నుంచి 2 వరకు సైజెస్ అన్నీ చూసి చెక్ చేసి బాక్సుల్లో విడివిడిగా పెడతాను. అడిగిన వాళ్ళకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు పిక్స్ షేర్ చేస్తాను అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి సెకండ్ మోడల్ అండి. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. ఈ మోడల్ అయితే ఫస్ట్ టైం తీసుకొస్తున్నా, ఫస్ట్ టైం ఇది. ఇందులో కలర్స్ వచ్చేసి వైటు, వైలెట్, ఇంకా తెలియట్లేదు. ఇదండి ఎల్లో, ఎల్లో ఉంది. ఈ మూడు కలర్స్ అనుకుంటా. ఇందులో వచ్చేప్పటికి ఈ మూడు కలర్ టోటల్ ఒక 100 పీసెస్ అయితే రీస్టాక్ చేయించానండి. సో కావాలనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. 100 పీసెస్ అయినా కూడా అయిపోతున్నాయి, అయిపోవాలనే తెప్పిస్తున్నాను. రింగ్స్కి అయితే చాలా బాగా సపోర్ట్ చేశారండి, thanks. ఇదో ఇందాక ఓవెల్ షేప్లో ఇదొక కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది రేర్ ఉంది, సింగిల్ ఉందో అనుకుంటాను. ఓకేనా? ఇందులో వచ్చే ఈ షేప్లో వచ్చేసి ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో వీడియో చూసిన వాళ్ళైతే వెంటనే బుక్ చేసుకోండి. సైజ్ చెప్తే నేను మెజర్ చేసి మీకు ఆ సైజుకి తగినట్టు ఉందా లేదా చెప్తాను. ఇదండి ఇలా 9 స్టోన్ రింగ్ కూడా వచ్చేసిందండి. 9 స్టోన్ రింగ్స్ అలా పెట్టుకుంటుంటారు కదా, అవి కూడా రీస్టాక్ అయిపోయింది. ఇదండి ఇది 9 స్టోన్ ఇలా 6 స్టోను, 9 స్టోను. మీకు జస్ట్ ఒక ఐడియా కోసం నేను ఇవి ఇలా చూపిస్తున్నాను. మొత్తం ఈ ఓవెల్ షేప్ అయితే 20, ఆ ఓవెల్ షేప్ మాత్రమే 20 రింగ్స్ రీస్టాక్ చేయించానండి. ఎందుకంటే అవే అడిగారు చాలామంది. నెక్స్ట్ ఇది చూసారు కదా, 9 స్టోను, 6 స్టోన్ ఇలాగా, మళ్ళీ ఇలా శంకులాగా కూడా ఉంది. ఇందులో వచ్చేసరికి white ruby, white green, full white. చూడండి ఇలాగా ఫుల్ వైట్లో ఇలా ఉన్నాయండి. శంకులాగా కూడా షేపు ఇది ఒకటి ఉంది. ఇది ఇందులో కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు సైజ్ చెప్తే నేను ఆ సైజు ఉందా లేదా అనేసి మీకు రిప్లై అయితే ఇస్తాను. నేను ఎంత ఓపిక్గా రిప్లై ఇస్తున్నానంటే మీరు కొంతమంది అయితే చాలా టైం పాస్ చేస్తున్నారండి. అడుగుతారు, ఎప్పుడో మళ్ళీ మెసేజ్ చేస్తారు, మళ్ళీ నేను రిప్లై ఇస్తే మాత్రం మళ్ళీ అసలు ఆన్సర్ ఉండదు. మళ్ళీ ఎప్పుడో వాళ్ళకి గుర్తు వచ్చినప్పుడు మళ్ళీ మెసేజ్ పెడతారు. దయచేసి అలా మాత్రం చేయొద్దు, ఓకేనా? ఇవండి 9 స్టోన్లో చూడండి, మిడిల్లో రెడ్ వచ్చేస్తుంది స్టోన్, చుట్టూతా కూడా వైట్ స్టోన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. వైట్ కూడా ఎక్కువగానే ఉంది ఈసారి. ఇలా రూబీ అండ్ వైట్ కాంబినేషన్, ఇలా ఫుల్ వైట్ సింపుల్గా వేసుకోవాలి అనుకునే వాళ్ళకి బాగుంటుంది. ఇది వచ్చేసి 18 అనుకుంటా సైజు, నాకు ఈజీగా సరిపోయింది 18 ఇది. ఇలా సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి కూడా బాగున్నాయండి రింగ్స్, సేమ్ గోల్డ్లానే ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి. పంచలోహ ఇది 9 స్టోన్లో మిడిల్లో ఇందాక రూబీ చూసారు, ఇప్పుడు గ్రీన్ స్టోను, ఫుల్ స్టోన్ కూడా ఇందాక చూపించాను కదా. ఇలా రూబీ వైట్, రూబీ గ్రీన్, ఇలా డిఫరెంట్ అయితే ఉన్నాయండి రింగ్స్. సో నచ్చితే కనుక అస్సలు మిస్ చేసుకోకండి. నేనైతే మీకు సైజెస్ వారిగా వేర్ చేసి పెడతాను, ఏది కావాలంటే అది పింక్ చేసుకోండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ పంచలోహ మిక్స్లో necksets కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. 9 స్టోన్ సెమీ పంచలోహ వచ్చేస్తుందండి మీకు, మిక్స్డ్ అనమాట, పంచలోహ మిక్స్డ్, చాలా బాగుంటుంది పీస్ అయితే. ఇది రివర్స్లో వేసారు. చైన్ ఇదండి, హార్ట్ షేప్లో వచ్చేస్తుంది చైన్ ఇలా.
పెండెంట్ డిటాచబుల్ అనమాట. బాగుంది. ఇదండి, ఇలా ఉంటుంది పెండెంట్ మీకు. సెమీ అనమాట, మిక్స్డ్ వచ్చేస్తుంది పంచలోహాలో. ప్యూర్ అంటే ఇక్కడ అంతా కూడా మీకు ఫుల్ క్లోజ్లో వచ్చేస్తుంది. అది కొంచెం ప్రైస్ ఎక్కువ పడుతుందండి. ఫస్ట్ ఇది చూసి తర్వాత అవి తెద్దాము అనుకుంటున్నాను. ఓకేనా? నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకొని చాలా బాగుంటుందండి. ఇది నెక్లెస్ లాగా యూజ్ చేసుకోవచ్చు, కంటే లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, అదే చోకర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, నెక్లెస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది పీస్. ఇలా ఉంటుంది మీకు. చాలా బాగుందండి. నచ్చితే కనుక అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేప్పటికి 399 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అదే మీకు పంచలోహ ప్యూర్ కావాలనుకుంటే కూడా నాకు మెసేజ్ చేయండి. బట్ అదైతే మీకు 550, 600 ఆ రేంజ్లో అయితే ఉంటుందండి. ప్యూర్ పంచలోహ కావాలి అనుకునే వాళ్ళైతే మెసేజ్ చేయండి, తెప్పిస్తాను. ప్రైస్ కూడా నేను చెప్తున్నాను కదా, 550 ఆ రేంజ్లో ఉంటుంది. మాకు ఓకే అనుకునే వాళ్ళైతే మెసేజ్ చేయండి. ఇది వచ్చేసరికి మీకు మిక్స్డ్ వచ్చేస్తుందండి. మైక్రో ప్లేటెడ్ విత్ పంచలోహ మిక్స్డ్ వచ్చేస్తుంది. చూడండి, లుక్ కూడా మీకు అలానే ఉంది. 399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఫస్ట్ వన్. నెక్స్ట్ ఇది చూడండి, మీకు వైట్ అండ్ రూబీలో ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుందండి పీస్ అయితే, నీట్గా ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ ఐటమ్స్ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వీడియో చేద్దామా అని వెయిట్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫుల్ వైట్ ఉందండి. నెక్స్ట్ ఇదిగోండి, ఇలా మల్టీ అనమాట. ఇక్కడ మెరూన్ గ్రీన్ స్టోన్ వచ్చేసింది, ఫుల్ వైట్ వచ్చేసింది. ఇది ఒకటి. ఇది కొంచెం లెంత్ కూడా ఎక్కువగానే ఉన్నట్టుంది చూడండి. చైన్ కూడా కొంచెం డిఫరెంట్. సారీ, ఇది డిటాచబుల్ కాదండి, ఫిక్స్డ్ అయ్యి వచ్చింది, ఫిక్స్ అయ్యి వచ్చింది ఇది. అదే చూడగానే డౌట్ వచ్చింది. నేను ఇప్పుడు పార్సల్ ఓపెన్ చేశాను. ఓకేనా? ఇలా వచ్చేసింది మీకు. డిటాచబుల్ కాదు, లెంత్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది చూడండి. ఫిక్స్డ్ అనమాట. ఇది కూడా సేమ్ ప్రైస్ 399 రూపీస్. ఇది కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా?
ఇదండి, ఇది వచ్చేసి మల్టీ, ఇది కూడా మల్టీనే. ఓకేనా? కావాలనుకుంటే బుక్ చేసుకోండి. 399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో రింగ్స్ కావాలనుకున్న వాళ్ళైతే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లేట్ చేయొద్దు. లేట్ చేస్తే కనుక రింగ్స్ అయిపోతాయండి, అవి ఫాస్ట్ బుకింగ్స్ ఉంటాయి. సో మిస్ చేయకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైం పాస్ ఎంక్వైరీ అయితే అస్సలు అడగొద్దండి దయచేసి. Thank you so much.